హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మొన్న పప్పు చేసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడైనా టమాటా పప్పు చేసుకోవాలన్నా సాంబార్ పెట్టుకోవాలన్నా ఈ విధంగా పనికొస్తుందని చెప్పాను కదండి. అది ఈరోజు నేను మెంతికూర పప్పు చేస్తున్నా. దానికి పప్పు అంటే మనం ఉడికించుకొని ఏమి ఎక్కర్లేదు కాబట్టి పులుపు అది వేసాం కాబట్టి అది పక్కకు పెట్టేసుకొని నేను ముందుగా మనం ఎలా చేసుకుంటాం ఆకుకూర నా మామూలు టమాటా పప్పు ఏంటని చేసుకునేటప్పుడు ముందుగా నేను ఏం చేస్తాను, సన్నగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. మేము పప్పులో కంపల్సరీ ఉల్లిపాయ వేస్తాం కాబట్టి ఉల్లిపాయలు కట్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసామా లేదా అన్నట్టుగా కొంచెం వేసి లైట్గా అవి కొంచెం ఉల్లిపాయలు వేసేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి ఏంటంటే ఇలా పొడవుగా కట్ చేసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాం. ఎందుకంటే ఎక్కువ టైం పట్టదు. కుక్కర్లో అయితే మనకు పచ్చిమిర్చి సగం ముక్కలాగా వేసుకుంటే ఉడికిపోతుంది. ఇది మామూలుగా కదండి, అందుకని తొందరగా మగ్గాలంటే సన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు మన కారం సరిపడంత వేసుకుంటున్నాం అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి కాస్త మగ్గబెడదామండి. కొంచెం మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు కొద్దిగా లైట్గా పసుపు వేసుకుంటే మగ్గుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం పప్పులో పసుపు వేసాం కాబట్టి ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు కొద్దిగా వేసుకొని కొంచెం లైట్గా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు అన్నీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదు. టమాటాలు వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు అయితే మగ్గిపోతుంది. నేను ఆ లోపల మజ్జిగ చేస్తున్నా అండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా మనకు. ఏంటంటే పొద్దున్నే జావలు, మధ్యాహ్నం ఇట్లా మజ్జిగ, పెరుగన్నం తినేదానికంటే మజ్జిగ తాగేసి, ఫిబ్రవరి వచ్చిందో రాలేదో అప్పుడే మనకు ఫుల్ ఎండలు స్టార్ట్ అయినాయండి. నేను మజ్జిగ ఏ విధంగా చేస్తానంటే కొద్దిగా అల్లం ముక్క, కొంచెం మంచి కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా, కొంచెం జీలకర్ర వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. చిక్కగా కావాలంటే చిక్కగా తాగండి, పలచగా కావాలంటే పలచగా తాగండి. కానీ ఏ విధంగానే రోజు మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత పెరిగేసుకోకపోయినా సరే ఒక గ్లాస్ మజ్జిగ తాగేసి పొద్దున్నేనేమో జావ తాగేస్తే బాగుంటుందండి. ఎండకి ఎక్కువ తిరుగుతూ ఉంటారు కదా, మంచిగా మనకు వాటరు, మజ్జిగ ఇట్లా ఏంటి మన జావలు అలాంటివి తాగుతుంటే మనకు పిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంచెం ఏజ్ వారి వాళ్ళకు బాగా జాగ్రత్త తీసుకోవాలండి. ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. అసలు ఫిబ్రవరి స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచే ఎలా ఉందంటే మనకు మార్చి, ఏప్రిల్, మే, జూన్ వరకు ఏ రేంజ్లో ఉంటాయో ఏమో అర్థం కావట్లేదు. చాలా దారుణంగా ఎండలు అనిపిస్తున్నాయి. ఇంట్లో ఉంటేనే ఫ్యాన్ 24 అవర్స్ తిరుగుతూ ఉన్నా కానీ వేడిగా అనిపిస్తుంది. పైన ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇబ్బందిగా ఉంటుంది. అవి రోజు కొంచెం తాగితే బాగుంటుంది. ఇప్పటి నుంచి అయితే మజ్జిగ కూడా స్టార్ట్ చేస్తున్నా అండి. మనం కొత్తిమీర అలా తాగే వాళ్ళైతే అలానే ఉంచుకోవచ్చు. మాకు తాగరని చెప్పేసి నేను వడగట్టేసాను. మిక్సీ పట్టేసిన తర్వాత మనకు అల్లము, కొత్తిమీర, జీలకర్ర ఫ్లేవర్ బాగా పట్టేస్తుంది కదా, వడగట్టేసుకొని పక్క పెట్టేసుకొని తినేటప్పుడు మనం తలా ఒక గ్లాసు మజ్జిగ తాగితే బాగుంటుందని చెప్పి చిన్నగా వీడియో అది కూడా కొంచెం చూపించానండి. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి, ఇది మెంతికూర వేసాను, అన్నీ బాగా మగ్గిపోయినాయి కాబట్టి మగ్గిన తర్వాత మనకు పప్పు ఎంత 2 స్పూన్లు కావాలన్నా 3 స్పూన్లు కావాలన్నా ఎంత కావాలంటే అంత వేసుకొని చక్కగా వాటర్ అక్కర్లేదండి. ఇప్పుడు టమాటాలు ఆకుకూర మగ్గింది కదా, ఆ వాటర్తో సరిపోతుంది. మంచిగా పప్పు అంతా కలిసేలాగా కలుపుకొని మంచిగా తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ముందంటే మనం తాలింపు పెట్టలేదు కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. పప్పు పక్కకు పెట్టేసుకుందామండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకున్నా, ఉప్పు సరిపోలేదని చెప్పేసి లైట్గా తక్కువ అయింది అని చెప్పేసి పప్పు పక్క పెట్టేసుకొని కొంచెం వడియాలు వేయించుకుందాం. పోపు పెట్టుకుంటే ఆయిల్లోనే కొంచెం ఎగస్ట్రా వేసుకొని వడియాలు వేయించుకుంటే పప్పు వడియాలు బాగుంటుంది కదా, నంచుకొని బాగుంటుందని చెప్పేసి కొంచెం వడియాలు వేయించుకొని పప్పు కూడా రెడీ అయిపోయింది. అబ్బా మెంతికూర పప్పు చూడండి 5 నుంచి 10 నిమిషాల లోపల అయిపోయింది. ఎందుకంటే అన్నీ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా, బాగుంటుంది, తొందరగా అయిపోతుంది పప్పు, టైం కూడా ఎక్కువ పట్టట్లేదు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. కొన్ని వడియాలు వేయించాను కదా, ఉల్లిపాయలు కొత్తిమీర సన్నగా కట్ చేసి పప్పు మీద పెట్టేసి దానిపైన వేయించుకునే పోపు ఉల్లిపాయలు ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసి వేసుకుంటే కమ్మటి పప్పు మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. అబ్బాయి ఎంత కమ్మగా ఉందో, మంచి స్మెల్ వస్తుంది. టమాటా పప్పు కానీ మెంతికూర పప్పు ఎవరికైనా ఇష్టం లేకుండా ఎలా ఉంటుందో చెప్పండి. కొంచెం పాలకూర ఫ్రై ఉండేది, చపాతి పప్పు, మెంతికూర పప్పు, వైట్ రైస్, వడియాలు సూపర్ ఉంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి.